ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఆయన జన్మస్థలం మధురకు సమీపంలో ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిరుచుళి అనే గ్రామం. దానికి త్రిశూలపురం అని కూడా పేరుంది. అంటే అది ఒక శివక్షేత్రం. భూమి నాథేశ్వరుడు సహాయాంబ సమేతంగా వెలసినటువంటి ఒక దివ్య క్షేత్రం. అటువంటి పవిత్ర క్షేత్రములో రమణుల వారు సుందరయ్యర్ అళుదాంబ అనేటువంటి బ్రాహ్మణ పుణ్య దంపతులకు రెండవ కుమారునిగా జన్మించారు. మొదట సంతానం అమ్మాయి జన్మించి మరణించింది. రెండవ సంతానంగా మగపిల్లవాడు ఆయన జీవించి ఉన్నాడు. నాగానంద స్వామి, నాగయ్య స్వామి అని కూడా పిలుస్తారు. ఆ తరువాత సంతానంగా రమణుల వారు జన్మించారు. జన్మించినప్పుడు వాళ్ళ నాన్నమ్మ రోధించింది. ఎందుకు ఆమె ఆడపిల్ల జన్మిస్తే తన మనుమనికి ఇచ్చి చేయాలని, రంగస్వామికి ఇచ్చి చేయాలని. కానీ ఆమె ఆశ నిరాశగా మారిపోయింది. సరే, సుందరయ్యర్ ఒక న్యాయవాద వృత్తిలో ఉంటారు. ఆయనకు ఆ చుట్టుపక్కల మంచి పేరుంది. అయితే వారి వంశంలోని పెద్దలు అంటే తాతలు ముత్తాతలు చేసిన తప్పుకు ఒక యువ సన్యాసి ఇచ్చిన శాపానికి గురి అయి వారిలో వారి వంశములో ప్రతి తరం వారు ఒకరు సన్యాసిగా జీవిస్తారని శపించిపోయాడు. వారి తాత ఒక యువ సన్యాసి భిక్షకొస్తే, నీకేమైందిరా, దుక్కలాగున్నావు, కష్టపడి పడు పని చేసుకోకుండా ఈ దొంగ వేషాలు వేస్తున్నావా అని తిట్టాడు. పెడితే భిక్ష పెట్టాలి కానీ ఎందుకు నిందించాలి? దానికి ఆ యొక్క యువ సన్యాసి తన తపోశక్తి చేత వీళ్ళ వంశంలో ప్రతి తరంలో ఒకరు సన్యాసిగా జీవిస్తారని శపించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సుందరయ్యర్ తరంలో అతని కొడుకులలో ఎవరో ఒకరు సన్యాసి అవకాశం అయ్యే అవకాశం ఉందన్నమాట. సరే, అళుదాంబ ఎంతో ప్రేమగా కొడుకును పెంచుకుంటూ ఉంది.
చాలా చక్కగా పిల్లవాడు, పసివాడు బలిష్టంగా ఉన్నాడు. అందులో భూమి నాథేశ్వరుని ఊరేగింపు సమయంలో తిరుగుదారి పట్టినప్పుడు, ఒక్క క్షణం ఆ ఊరేగింపు ఆగినప్పుడు, ఒంటి గంట దాటిన తరువాత డిసెంబర్ ముప్పైవ తేదీన పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదిలో ఈయన ఒక సుముహూర్తాన జన్మించారు. అది ఆయన జన్మించినటువంటి కారణం. సుముహూర్తంలో భూమినాథేశ్వరులు వారు తిరుగుముఖం పట్టినప్పుడు జన్మించాడు శుభ తరుణంలో. ఇంకా ఆ బాలకునికి ఆ కుటుంబం, సుందరయ్యర్ కుటుంబం తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులైనందున కొడుకుకి వెంకట్రామన్ అని పేరు పెట్టారు. అది కాలాంతరములో వెంకటరమణులై చివరికి రమణులుగా మిగులుతుంది అది అన్నమాట. సరే, రమణులు బాగా పుష్టిగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, దినదిన ప్రవర్ధమానుడై పెరుగుతున్నాడు. అయితే తిరుచుళిలో ప్రాథమిక విద్య అంతా కూడా తమిళ మాధ్యమంలో ఉంది. కొంత సంస్కృత మాధ్యమం ఉంది, కానీ ఆంగ్ల మాధ్యమం లేదు. సుందరయ్యర్ తన కొడుకులకు ఆంగ్ల భాష నేర్పించాలని, ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో చేర్పించాలని కోరికతో ఆయన తన తమ్ముడు సుబ్బయ్యర్, అతను కూడా కోర్టులో ఒక గుమాస్తా, అతని దగ్గరకు తీసుకుని వెళ్ళి వీళ్ళిద్దరినీ ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చేర్పిస్తారు. అక్కడ వారు చదువుకుంటూ ఉన్నారు. అలా చదువుకుంటూ చదువుకుంటూ ఒకవైపు రమణుల వారికి చదువులపై ఆసక్తి తగ్గిపోతూ ఉంది. ఆయనకు తమిళ మాధ్యమం అంటే ఇష్టం, సంస్కృతం అన్నా ఇష్టం, కానీ బలవంతంగా ఇంగ్లీష్ మీడియంలో చేర్చారు. ఈ రోజుల్లో కూడా తల్లిదండ్రులు తెలుగు మాధ్యమం పనికిరాదని ఇంగ్లీష్ మీడియంలో చేరుస్తారు కదా, అవి పేరుకే ఇంగ్లీష్ మీడియం. అక్కడ చదివితే తెలుగు రాదు, ఇంగ్లీషు రాకుండా అయిపోతుంది. ఆ పరిస్థితికి వచ్చాడు రమణుల వారు.
పైపెచ్చు ఆ ఇంగ్లీష్ ఆంగ్ల ప్రొఫెసర్ మాటి మాటికి రమణులను అవమానిస్తున్నాడు. మనిషి చూస్తే అంతగా ఉన్నావు, లావుగా ఉన్నావు, కష్టపడి చదివే చేత కాదా, ఇంగ్లీష్లో ఎంత బలహీనంగా ఉన్నావు అని మాటి మాటికి నిలబెట్టి స్నేహితుల మధ్య, అమ్మాయిల మధ్య అవమానపరుస్తున్నాడు. దాంతో రమణుల వారు బడిలో తరగతులు ఎగ్గొట్టి బయటికి వచ్చి చెరువు దగ్గర తోటలలో, చెరువులో బాగా ఈత కొట్టి బాగా బలంగా ఉన్నాడు కదా, ఆ చెరువులో ఇసుకలో బాగా ఆటలు, స్నేహితులతో పాటు కబడ్డీ మొదలైనటువంటి దేహ దారుఢ్య క్రీడలలో ఆరితేరాడు. కుస్తీ పోటీలలో రమణుల వారిని ఓడించేవారు లేరంటే అతిశయోక్తి కాదు. రమణులు మంచి ఫుట్బాల్ ప్లేయర్గా పేరు తెచ్చుకున్నాడు. ఇలా ఆయన చదువు చట్టబండలవుతూ ఉంది. చివరికి ఏమవుతుంది? చదువు కొనసాగిస్తాడా? ఎంతవరకు కొనసాగిస్తాడు? మధ్యలో మానేస్తాడా? మానేసి ఏం చేస్తాడనే విషయాలు పార్ట్ ఫోర్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? శుభం భూయాత్.